ముందరికి నడిపిస్తున్న నాయకులు, మాజీ శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ గువ్వల బాలరాజు గారు, అదేవిధంగా మరి మీ అచ్చంపేట మున్సిపాలిటీ చైర్మన్ శ్రీ నరసింహ గౌడ్ గారు, అదే విధంగా అదే విధంగా మరి రాబోయే ఎలక్షన్లలో మరి telangana లెజిస్లేటివ్ కౌన్సిల్లో కూర్చోబోతున్న అన్న నవీన్ కుమార్ రెడ్డి గారు, అదే విధంగా వేదిక మీద ఉన్న ఎంతో మంది నాయకులు, స్థానిక కౌన్సిలర్లు, పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు మరియు నమస్కారాలు తెలుపుతూ, మరి ఈరోజు ఎంతో బిజీగా ఉన్నప్పటికి కూడా, ఎన్నో ఎండలు ఉన్నప్పటికి కూడా, రాత్రింబవళ్ళు పొద్దంతా కూడా కష్టపడి మరి సాయంత్రం కొంత రెస్ట్ తీసుకునే సమయాన్ని కూడా ఈ రోజు మా కోసం వెచ్చించిన అమ్మలకు, అక్కలకు, తమ్ముళ్లకు, చెల్లెలకు అందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు తెలుపుతున్నా. అమ్మలారా, అక్కలారా, అన్నలారా, తమ్ములారా, నిజానికి ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉన్నది. నాకు చదువు నేర్పిన పట్టణం అచ్చంపేట. మా అమ్మ నాన్నలు అలంపూరులో పుట్టినప్పటికి కూడా ఇరవై ఐదు సంవత్సరాలు అచ్చంపేట నియోజకవర్గంలోనే పనిచేసిండ్రు. అప్పర్ ప్లాటులో అమ్రాబాద్ దగ్గర పనిచేసిండ్రు, మన్ననూరు దగ్గర పనిచేసిండ్రు, ఇక్కడ పక్కనే ఉన్న హాజీపూర్ పక్కనున్న నడింపల్లిలో కూడా దాదాపుగా పది సంవత్సరాలు పనిచేసిండ్రు. మరి నాకు ఇప్పటికి గుర్తుంది, చిన్నగున్నప్పుడు, ఇప్పుడు ఉన్న వాళ్ళకు తెలియకపోవచ్చు, ఇప్పుడున్న సాయిరాం రైస్ మిల్లు ఒకప్పుడు రవి టాకీస్. అదే విధంగా మేము నడింపల్లి నుండి చిన్నగున్నప్పుడు మరి ఎడ్ల బండ్లలో అడ్డం తోవలో ఆ సినిమా టాకీస్కి వచ్చి మరి పాండవ వనవాసం, శ్రీకృష్ణ తులాభారం, దేవతలారా దీవించండి. ఇప్పుడు చాలా మంది గుర్తు కూడా ఉండవు ఆ సినిమాలు. అలాంటి అమ్మ గుర్తున్నాయా? బరాబర్ అమ్మ చాలా ఫాస్ట్ అచ్చంపేట అక్కలు, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. అలాంటి గొప్ప గొప్ప సినిమాలు చూసి మరి ఇక్కడ నుంచి మళ్ళీ వాపస్ ఎడ్ల బండ్లలో పోయేవాళ్ళం. ఇప్పటికి గుర్తున్నది, అచ్చంపేటకు కేవలం ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న రంగాపూర్ జాతరకు నడింపల్లి నుంచి నడుచుకుంటూ పోయిన రోజులు గుర్తున్నాయి. ఆ రంగాపూర్ నుంచి లోపలికి, అక్కడి నుంచి బంజారా చెల్లెళ్ళు పొద్దున్నే పులిచింత కూర తీసుకొచ్చి మరి నడింపల్లిలో అచ్చంపేటలో అమ్ముతున్నప్పుడు మరి ఇక్కడ పులిచింత కూర కొనుక్కొని ఇంటికి పోయిన సందర్భాలు గుర్తొస్తున్నాయి. చంద్రసాగర్ చెరువులో చేపలు పట్టిన సందర్భాలు గుర్తొస్తున్నాయి. ఆరోగ్యం బాగలేనప్పుడు ఇక్కడ ఇదే సెంటర్ దగ్గర డాక్టర్ బాలనారాయణ అని చాలా గొప్ప డాక్టర్ ఉండేవాడు అచ్చంపేటలో. ఇప్పుడు కూడా ఉన్నాడా? గట్టిగా చప్పట్లు కొట్టండి బాలనారాయణ గారికి.
ఇప్పటిదాకా అప్పుడు డిస్పోజబుల్ నీడిల్స్ లేవు, ఇంత పెద్ద పెద్ద సూదులు ఉంటుండే. మొత్తం ఒక గిన్నెలో పెట్టి మొత్తం కాస్తుండే, సలసల మాగే పరిగే నీళ్ళలో ఆ సూదులు పెట్టి ఆ సూదులు ఆ బాలనారాయణ డాక్టర్ చూస్తేనే ఏడుపు వచ్చి అందరూ ఏడ్చేటోళ్ళం. కానీ అదే బాలనారాయణ మాకు పెద్ద పెద్ద సూదులతో సూదులు ఇచ్చి వేలాది మంది బిడ్డల జీవితాలను కాపాడిండు బాలనారాయణ. ఇప్పుడు మీ డాక్టర్ గువ్వల బాలరాజు గారు మీకు ఒక గొప్ప కార్పొరేట్ హాస్పిటల్ లాంటి హాస్పిటల్ కట్టిండు. మాకంత అదృష్టం లేదమ్మా. అప్పుడు ఈ రోడ్ డివైడర్ కూడా లేదు, ఈ రోడ్డు నారోగా ఉండేది. సో అంత ఘోరమైన పరిస్థితి అచ్చంపేటలో ఆ రోజు ఉండేది. ఎనిమిదవ తరగతి వరకు నేను కరెంటు చూడలేదు తల్లి. ఎనిమిదవ తరగతి వరకు మా ఊర్లలో కరెంటు లేకపోయేది. నేను ఈ రోజు అమ్రాబాద్ నుంచి మన్ననూరుకు వస్తుంటే నాకు ఒక మిత్రుడు మాచారం దగ్గర మన్ననూరు దగ్గర కలిసిండు. మన్ననూరు కలిసి గుర్తుందా నీకు, మనం వెంకటేశ్వర బావిలో కందిళ్ళు పట్టుకొని లాంతర్లు పట్టుకొని సారోళ్ళ దగ్గరికి ట్యూషన్ కు పోయిన రోజులు గుర్తున్నాయా అని అడిగిండు. ఒక్కసారి ఆలోచించండి, అంత అవినాభావ సంబంధం నాకు అచ్చంపేటతో ఉన్నది. ఈరోజు బాలరాజు గారు మరి ఈరోజు నన్ను మళ్ళొకసారి మీ అందరికీ పరిచయం చేయడం నిజంగా చాలా గొప్ప అదృష్టంగా భావిస్తున్నా. ఉదయం మేము మద్దిమడుగులో పబ్బతి ఆంజనేయ స్వామి గారి ఆశీర్వాదం తీసుకున్నాం. అదే విధంగా చెంచులక్ష్మి తల్లి ఆశీర్వాదం తీసుకున్నాం. అదే విధంగా శివాలయంలో ఆశీర్వాదం తీసుకున్నాం. అక్కడి నుండి ఎర్రటి ఎండలో ఇప్పలపల్లికి వచ్చిన వెంటనే ఎంతో మంది చెల్లెళ్ళు అక్కలు కన్నీటి పర్యంతంగా ఉన్నారు. అంత పెద్ద ఊరు కేవలం ఒక్కటే బోరు, ఒక్క బోరుతోని మరి వాళ్ళందరూ వేల మంది ఎట్లా నీళ్లు తాగుతారు ఒక్కసారి ఆలోచించండి. అదే విధంగా అక్కడి నుండి మరి మరొక గ్రామానికి ఊడిమిల్ల గ్రామానికి వచ్చి ఊడిమిల్ల గ్రామం నుంచి వంకేశ్వరంకి వస్తే వంకేశ్వరంలో కూడా అదే కష్టాలు కన్నీళ్లు. ఎన్ని రోజులని ఈ విధంగా మన కష్టాలు కన్నీళ్లు ఉంటాయి. మరి ఈరోజు ఒకప్పుడు ఒక ఒక తల్లి, ఒక బంజారా తల్లి ఏమన్నదంటే, మాకు ఎవరితో కేసీఆర్ సారే మళ్ళా కావాలని అడిగింది. మీరెవరో మాకు తెలియదు, మీ గుర్తేందో తెలియదు, మాకు మళ్ళా కేసీఆర్ సారే కావాలని అడిగింది. అమ్మలారా అక్కలారా ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి మోసపోతే మోసం చేసినంది తప్పు, రెండవసారి మోసపోతే ఎవరిది తప్పు? గట్టిగా రెండు చేతులు ఎత్తి చెప్పండి, ఎవరిది తప్పు? రెండోసారి మోసపోతారా మళ్ళా? ఎవరిది తప్పు? మనదే తప్పు, మనదే తప్పు. మొదటిసారి అంటే పోయిన సంవత్సరం ఆరు నెలల నుండి ఈ కాంగ్రెస్ దొంగలు ఆ ఆరు గ్యారంటీలు అనే ఒక పేపర్ పట్టుకొని వచ్చి ఇంటింటికి తిరిగి మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామన్నారు. ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? కొంతమంది చేతెత్తారంటే వచ్చిందా? రేవంత్ రెడ్డి పంపించిండా తల్లి? రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామన్నాడు రేవంత్ రెడ్డి గారు. అదే విధంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అన్నాడు. వచ్చిందా గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు? అదే విధంగా అమ్మ మీకు కరెంటు బిల్లు పెరిగిపోతున్నది, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తున్నాడు. మరి కరెంటు ఫ్రీగా ఉన్నదా? అంటే వీళ్ళందరికీ కరెంటు ఫ్రీగా వస్తున్నట్టుంది. మరి మీరు ఎందుకు చేతులు ఎత్తలేరు? కరెంటు ఫ్రీగా లేదు. అమ్మా నీకు రెండు వేల పదహారు రూపాయలే పింఛనా, నాలుగు వేలు ఇస్తాం, ముసలాయనకి ఇస్తాం, ముసలామెకి ఇస్తాం, ఇద్దరికి నాలుగు వేల పింఛను ఇస్తాం అన్నాడు. వచ్చిందా నాలుగు వేల పింఛను? వచ్చిందా? ఇక అన్నిటికన్నా గొప్ప మోసం, నిజంగా పాపం తగులుతుంది రేవంత్ రెడ్డి నీకు. పెళ్లి కావాల్సిన పిల్లలు పాపం పెళ్లి చూపులు అయిపోయినాయి, పెళ్లి పత్రికలు కూడా ప్రింట్ చేసుకుంటుంటే అమ్మా ఆగండి, మీకు కేసీఆర్ లక్ష నూట పదహారులు ఇచ్చిండు, లక్ష నూట పదహారులు చాలా చిన్నది, లక్ష నూట పదహారులతో పాటు తులం బంగారం కూడా ఇస్తా, అప్పుడే పెళ్లిళ్ళు ఫిక్స్ చేసుకోండి అన్నాడు. వచ్చినాయా మరి తులం బంగారం వచ్చిందా? అంటే ఇక్కడ వచ్చిందా? కేజీ వచ్చినట్టున్నది, అందుకంటే మీరు చేతులు ఎత్తలేరు. వచ్చిందా? మీరు కాదు చెప్పాల్సింది, నువ్వెట్లా చెప్తావు రాలేదు, అక్కడ అమ్మాయిలు చెప్పాలి. వచ్చిందా తులం బంగారం? రాలేదు. ఇక కాలేజీ పోయే పిల్లలకు స్కూటీ ఇస్తున్నాడు. వచ్చిందా స్కూటీ? నాకైతే ఎక్కడ కనిపించలేదు. మద్ది మడుగు నుంచి అచ్చంపేట దాకా వచ్చినది ఎక్కడ కనిపించలేదు. రైతులకు పదివేల రైతు బంధు కాదు, పదిహేను వేల రైతు బంధు ఇస్తున్నాడు. తొమ్మిదో తారీఖు నాడు డిసెంబర్ తొమ్మిది పోయి బ్యాంకులో మీరు పోయి తీసుకోండి, నేను ఇప్పుడే చెప్తున్నా, డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ తీసుకోండి అన్నారు. ఎవరికైనా వచ్చిందా రెండు లక్షలు? వచ్చిందా? ఇన్ని ఘోరమైన మోసాలు చేసిన మోసగాన్ని ఎట్లా నమ్మాలి ఒక్కసారి ఆలోచించండి. ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల టైంలో ఒక జర్నలిస్ట్ అడిగిండు, అసలు ఏందండి ప్రజల గురించి ఒక మాట చెప్పండి అంటే ఆయన ఏమన్నాడు ఓకేనా? ఏమన్నాడంటే ఆయన, ప్రజలకు మనం ఎప్పుడు అబద్ధాలే చెప్పాలని చెప్పిండు. అబద్ధాలు చెప్తేనే వాళ్ళకు ఆనందం ఉంటది, అప్పుడే మాకు ఓటేస్తారు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్నిసార్లు చేస్తాం, కొన్నిసార్లు చేయం, వాళ్ళకి హక్కు లేదు కదా అన్నాడు. ఎంత అహంకారం ఉంటే, ప్రజల మీద ఎంత చులకన భావం ఉంటే ఒక ముఖ్యమంత్రి ఆ విధంగా మాట్లాడతాడు. ఒకసారి ఆలోచించండి.
పేదవాళ్ళంటే ఎంత చులకన భావం ఉంటే ఒక్కసారి ఒక ముఖ్యమంత్రి అట్లా మాట్లాడతాడు. ఇక ఎవరైనా ఏందయ్యా రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడిండ్రు, ఈ విధంగా మీరు అన్నిస్తున్నారు ఇన్నిస్తున్నారు కదా అంటే వాళ్ళ మీద కేసులు పెట్టడం, కేసీఆర్ గారి మీద అడ్డదిడ్డంగా దుర్భాషలు మాట్లాడడం, బిడ్డ నీ పేగులు మెడకేసుకొని తిరుగుతా అంటారు. ఒక ముఖ్యమంత్రి మాట్లాడే భాషనేనా అది? పేగులు మెడకేసుకొని తిరుగుతాం, లేకపోతే శవాల మీద నడుచుకుంటా పోతాం, లేకపోతే ఫామ్ హౌస్ లో నీ శవము తేలాలని ముఖ్యమంత్రి, ఒకప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని అంటున్నారు. అంటే మీరు అర్థం చేసుకోండి, ఎంత అహంకార పూరితమైన, ఎంత విద్వేషపూరితమైన భాష ఈ రోజు మరి telanganaలో నడుస్తున్నది. అమ్మలారా అక్కలారా, మీ అందరికీ మరొక్కసారి చేతులు జోడించి నమస్కరించి చెప్తున్నా, నేను మీ బిడ్డను, నేను మీ బిడ్డను, నేను నేను బంగారు చెంచాతో పుట్టలేదు, బంగారు చెంచాతో పుట్టలేదు, పేద కుటుంబాల్లో పుట్టిన బిడ్డను. మా తాతలు ముత్తాతలందరూ కూడా కూలి పని చేసుకునేవాళ్ళు, మా అమ్మ కూడా కూలి పని చేసేది. కానీ మీలాంటి ఒక పెద్ద మనిషి, ఒక టీచరు, అమ్మా నువ్వు కూలి పని చేయకు తల్లి, నీ చేతిలో కొడవలి కాదు ఉండాల్సింది, పలక బలపం ఉండాలని చెప్పి మా అమ్మను మా అమ్మను చదివిస్తే, ఒక ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తే ఆమె ఒక చిన్న టీచర్ అయింది. ఆమె టీచర్ అయ్యి అచ్చంపేటకు వచ్చింది, అమ్రాబాద్కు వచ్చింది. అమ్రాబాద్ లో వెంకటేశ్వర్ల బావిలో, మొలక మామిడిలో, రకరకాల ప్రాంతాల్లో పనిచేసింది, నడింపల్లిలో. అక్కడ మా అమ్మ నాకేం చెప్పింది, బిడ్డ నేను అతి కష్టం మీద టీచర్ అయినారా, కానీ నువ్వు మళ్ళీ టీచర్ కాకు, నువ్వు నాకన్నా పెద్దవాడివి కావాలని నన్ను సోషల్ వెల్ఫేర్ హాస్టల్కు పంపిస్తే నేను రాత్రింబవళ్ళు కష్టపడి ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయిన అమ్మలారా. నేను రిటైర్ అయినప్పుడు నేను రిటైర్ అయినప్పుడు నా జీతం రెండు లక్షల అరవై మూడు వేల రూపాయల జీతం వచ్చిండే నెలకు. మా తమ్ముడు ఒక ప్రొఫెసర్ అయిండు, మా చెల్లెలు ఒక డాక్టర్ అయింది. అమ్మలారా, నేను ఎందుకు చెప్తున్నా ఈ ముచ్చటంటే, మా అమ్మ ఒక కూలీ కావాల్సింది ఒక ఐపీఎస్ ఆఫీసర్ కు తల్లైంది, ఒక డాక్టర్ కు తల్లైంది, ఒక ప్రొఫెసర్ కు తల్లైంది. నేను పదిహేడు సంవత్సరాలు పోలీసు ఉద్యోగం చేసిన తర్వాత నేను కేసీఆర్ గారి దగ్గరకు పోయి, సార్ నేను ఒక్కనే బాగుపడితే లాభం లేదు, నేను ఒక్కనే ఏసీ రూమ్లలో ఉంటే లాభం లేదు, నేను ఒక్కనే ఏసీ కార్లలో తిరిగితే లాభం లేదు, నాలాంటి అదృష్టం లేని వాళ్ళు లక్షల్లో పేద పిల్లలు ఉన్నారు, వాళ్ళందరి జీవితాలు కూడా మార్చాలని చెప్పి నాకు గురుకుల పాఠశాలలు ఇవ్వాలంటే ఒక్క నిమిషంలో గురుకుల పాఠశాల ఇచ్చింది. గురుకుల పాఠశాలల్లో పోయిన మొదటి రోజే పిల్లలు తినే అన్నంలో చూస్తే పురుగులున్నాయి. చలికాలంలో పిల్లలు చలికాలంలో పిల్లలు చలికి గజగజ వణుక్కుంటూ గోన బస్తాలు కప్పుకొని పండుకునేవాళ్ళు. జైళ్ళల్లో ఖైదీలకు జైళ్ళల్లో ఖైదీలకు వారానికి ఒకసారి మటన్ ఇస్తారు, ఒకసారి చికెన్ ఇస్తారు, పొద్దున చపాతీలు ఇస్తారు. స్కూళ్ళల్లో పిల్లలకు ఆ రోజుల్లో ఆ రోజుల్లో పులిహోర, లేకపోతే నీళ్ల పులుసు, లేకపోతే వంకాయ పులుసు, ఏదో ఒకటి చిన్న చిన్న టిఫిన్లు ఇచ్చి ఒక్కరోజు కూడా చికెన్ మటన్ పెట్టేటోళ్ళు కాదు పేద వర్గాలకు చెందిన పిల్లల హాస్టల్లో. నేను ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దగ్గరికి పోయి, సార్ జైళ్లలో నేరాలు చేసి, మర్డర్లు చేసి, అత్యాచారాలు చేసి పాకెట్ పికర్లకు వీళ్ళందరికీ కూడా మేము జైళ్లలో మటన్ చికెన్ పెడుతున్నాము, స్కూళ్ళల్లో పిల్లలకేమో పురుగుల ఉన్న అన్నం పెడుతున్నామని అంటే ఒక్క నిమిషంలో కేసీఆర్ గారు నువ్వు ఏం చేస్తావు వచ్చాయంటే మటను, చికెను, నెయ్యి, పాలు అన్ని కూడా పేద పిల్లలకి ఇచ్చినాం. ఈ రోజు కూడా మన పిల్లలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈ రోజు మేము గురువాల బాలరాజు గారు వస్తుంటే పదర నుంచి, సారీ వంకేశ్వరం నుంచి పదరకు వస్తుంటే మాకు వంకేశ్వరం దగ్గర ఐశ్వర్య అనే ఒక అమ్మాయి కనిపించింది. ఆ అమ్మాయి కుమ్మరోనిపల్లి గ్రామానికి చెందిన వ్యక్తి. ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఇద్దరు కూడా కూలీలే, ఎంతో పేదరికం నుంచి పైకి వచ్చింది ఆ అమ్మాయి. తల్లిదండ్రులు, ఆ అమ్మాయి తల్లిదండ్రులు మరి హైదరాబాద్ లో ఉండేవాళ్ళు. తండ్రి ఆటో డ్రైవర్ అనుకుంటా మరి చనిపోయిండు, తండ్రి చనిపోయిండు. తల్లి హాస్పిటల్లో పనిచేస్తూ, హాస్పిటల్లో ఆయాగా పనిచేస్తూ బిడ్డను చదివిస్తుంటే మరి ఒక క్షణం వచ్చింది, ఈ అమ్మాయిని నేను చదివించలేదు, నీకు ఏదైనా పెళ్లి చేస్తానన్న కాలంలో గువ్వల బాలరాజు గారి దగ్గరికి వస్తే గువ్వల బాలరాజు గారు ఆ అమ్మాయికి యాభై వేల రూపాయల సహాయం చేసిండమ్మా. ఈ రోజు ఆ అమ్మాయి నా దగ్గరికి వచ్చి, నేను యాక్సిడెంటల్ కలిసిన అమ్మాయి, నా అమ్మాయి ఏమున్నది సార్, అమ్మాయి ఎక్కడ చదువుతున్నావు అంటే, సార్ నేను సిక్కిం ప్రొఫెషనల్ యూనివర్సిటీలో పీజీ చేస్తున్నా సార్ అని చెప్పింది. ఆ అమ్మాయి మొత్తం కూడా మాతో ఇంగ్లీష్ లోనే మాట్లాడింది. నాకే సిగ్గైంది, ఆ వయసులో నేను ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోయినా, కేవలం తెలుగులోనే మాట్లాడగలిగిన. ఈ రోజు మాత్రం ఐశ్వర్య లాంటి అమ్మాయిలు వేల మంది వేల మంది ఈ రోజు చాలా గొప్పగా చదువుతున్నారు. అదే వంకేశ్వరం గ్రామంలో కృష్ణవేణి అనే అమ్మాయి కలిసింది. రైతు కూలీల బిడ్డ, రైతు కూలీల బిడ్డ ఇవాళ హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నది. అదే విధంగా రాణి అనే ఒక పేద గీత కార్మికుల బిడ్డ, గౌడన్నల బిడ్డ చిన్నతనంలోనే పెళ్లి చేసే ప్రమాదంలో ఉంటే తల్లిదండ్రుల దగ్గర డబ్బు లేదు, అమ్మాయికి ఇంజనీరింగ్ చేయాలని ఉంది, కానీ ఆ పరిస్థితి లేదు. కానీ అప్పుడు మేము వాళ్ళ ఇంటికి పోయి ఆ అమ్మాయిని తీసుకొచ్చి పిల్లల మరి డిగ్రీ కాలేజీలో చదివిస్తే ఈ రోజు సంవత్సరానికి ముప్పై మూడు లక్షల రూపాయలు సంపాదిస్తుంది రాణి. ఆమె వయసు కేవలం ఇరవై నాలుగు సంవత్సరాలే. మరి మీ కుటుంబాల్లో ఇలాంటి బిడ్డలు కావాలన్నా గట్టిగా చెప్పండి, లేకపోతే రోజుకు రెండు వందల కూలీ కావాలన్నా? ఏది కావాలి? ముప్పై మూడు లక్షల జీతం కావాలన్నా లేకపోతే రెండు వందల రూపాయల కూలీ కావాలన్నా?
ఏం కావాలి మీకు? ఏం కావాలి? ముప్పై మూడు లక్షల జీతం కావాలని మగవాళ్ళు అంటున్నారు. మరి అమ్మ అక్కలేమంటారు? యాభై లక్షల? బోలో బహన్ జీ, ఆప్ బోలో కితనే చాహియే ఆప్కో తనఖా? తీస్ లాఖ్. My ఇసీలియే కర్ రహా హూం. అమ్మ మీ అందరికీ మరొకసారి చెప్తున్నా, ఇవన్నీ నిజం కావాలంటే మీరు దయచేసి మే పదమూడవ తారీఖు నాడు దయచేసి మీరు కారు గుర్తుకు ఓటేయాలి. వేస్తారా? నేను మీ బిడ్డగా, మీ గొంతుకగా నేను మళ్ళీ చెప్తున్నా, నాకు ఇంతవరకు హైదరాబాద్ లో ఇల్లు కూడా లేదు తల్లి. నాకు హైదరాబాద్ లో ఇల్లు లేదు, ఇప్పటికి కూడా కిరాయి ఇంట్లోనే ఉంటున్నాడు మీ బిడ్డ ప్రవీణ్ కుమార్. నేను ఇల్లు కట్టుకోలేక కాదు, కానీ ఇల్లు కట్టుకునే దాంట్లో సమయం అంతా వేస్ట్ అవుతుంది. ఆ మూడు సంవత్సరాల్లో ఆరు వేల నుంచి పదివేల మంది బిడ్డలకు మంచి జీవితాన్ని ఇచ్చే అవకాశం కోల్పోతాను. నేను ఇల్లు మీద కాన్సన్ట్రేట్ చేస్తలేను తల్లి. అందుకొరకు మీరు నన్ను పార్లమెంటుకు పంపిస్తే, మీరు నన్ను ఢిల్లీకి పంపిస్తే, మీకోసం మీ అన్నగా మీ తమ్ముడిగా నేను కొట్లాడతా ఢిల్లీలో మీ బిడ్డల కోసం, మనందరు పుట్టబోయే బిడ్డల కోసం నేను కొట్లాడతా, నన్ను నమ్మండి. అందుకొరకే దయచేసి రాబోయే రోజుల్లో కళ్ళు గీత కార్మికుల పిల్లలు కంప్యూటర్ ఇంజనీర్లు కావాలన్నా, ఆ రోడ్ల మీద బజ్జీలు అమ్ముతూ పళ్ళమ్ముతూ బతుకుతున్న తల్లుల జీవితాలు బాగుండాలన్నా, రోడ్ల మీద పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికుల జీవితాలు బాగుండాలన్నా, కంకర కూలీల జీవితాలు బాగుండాలన్నా, రైతు కూలీల జీవితాలు బాగుండాలన్నా, రైతుల జీవితాలు బాగుండాలన్నా ఏ గుర్తుకు ఓటేయాలి? రెండు చేతులెత్తి చెప్పండి. మీ బిడ్డ ప్రవీణ్ కుమార్ రేపు ఢిల్లీకి పోతే మీరందరూ ఢిల్లీకి పోయినట్టే. నేను పార్లమెంటులో మాట్లాడితే మీరందరూ కూడా పార్లమెంటులో మాట్లాడినట్టే. మీకు ఒక విషయం తెలవాలి, చాలా మందికి తెలియదు. మీరు మీరు ఎవరైతే ఇవాళ ఒక పోతుగంటి రాములని ఒక ఎంపీ ఉన్నాడు, ఇప్పటికి కూడా ఆయన ఎంపీనే. ఈ నాగర్ కర్నూలుకు అచ్చంపేటలో ఎమ్మెల్యే కూడా పనిచేసిండు ఆయన. ఆయన రెండు వందల ఇరవై రెండు రోజులు పార్లమెంటుకు పోతే, రెండు వందల ఇరవై రెండు రోజులు పార్లమెంటుకు పోతే కేవలం ఆరు నిమిషాలే మాట్లాడిండు. ఆరు నిమిషాలు మాట్లాడిన వ్యక్తిని ఎట్లా పార్లమెంటుకు పంపించారు? నా మైండ్ ఇప్పటికి కూడా బ్లాక్ అయింది. ఇప్పుడు ఆయన సొంత కొడుకు కోసం బీఆర్ఎస్ కు వెన్నుపోటు పొడిచి ఎక్కడ పోయిండు? బీజేపీకి పోయిండు. వా ఆయన కొడుకుది ఇంకొక స్టోరీ, అది బాహుబలి పార్ట్ టూ. ఈ బాహుబలి టూ ఏందయ్యా అంటే ఈయన కల్వకుర్తిలో జెడ్పీటీసీ అయిండు. ఈయన జెడ్పీటీసీ అయితే జెడ్పీ చైర్మన్ పోస్ట్ రాలేదని రెండు సంవత్సరాలు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. స్విచ్ ఆఫ్ చేసుకొని ఆ ప్రాంతంలో ప్రజలకు రావాల్సిన డబ్బులు లక్షల రూపాయలు వస్తే ఆ లక్షల రూపాయలు ఖర్చు చేయకుండా గవర్నమెంట్కు వాపసు పంపించిండు.
అట్లాంటి వ్యక్తి కనిపిస్తలేడని ఆ ఊరోళ్ళందరూ పోయి మా జడ్పీటీసీ ఎక్కడ పోయిండని చెప్పి పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టిండు. పిల్లలు కాటు పడితే మన పోలీస్ స్టేషన్ పోయి కేసు పెడతాం. ఆ విధంగా కేసు పెట్టి ఆ విధంగా కేసు పెట్టి మా జడ్పీటీసీ మాకు కావాలనే పరిస్థితి వచ్చింది. మరి ఆయన మనకేమైనా న్యాయం చేస్తాడా? చేస్తాడా? మన కోసం నోరెత్తలేని వాళ్ళు మనకేం న్యాయం చేస్తారు? ఇంకొక ఆయన ఉన్నాడు, మల్లురావు ముల్లురావు, ఆయన పేరు నాకు సరిగ్గా తెలియదు కానీ ఆ మల్లురావుకి ఇరవై ఐదు సంవత్సరాలు ఎక్కడో ఖమ్మంలో పుట్టి ఇలా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే వంశీకృష్ణ ఆయనను మోస్తున్నాడు. ఆయన ఏం చేసిండు ఏరియాకు? ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతం గురించి పట్టించుకొని మల్లు రవి ఈ రోజు వచ్చి నన్ను ఎంపీగా చేయమంటున్నాడు. ఎందుకు? ఇంకొక రెండు ఫామ్ హౌస్లు కట్టుకోనీకే, ఇంకొక రెండు బంగళాలు కట్టుకోనీకే, ఇంకా ఎంతో అసభ్యమైన పనులు చేయనీకి. అవన్నీ చెప్పలేను నేను ఇక్కడ. అలాంటి ఘోరమైన దుర్మార్గుని మళ్ళా గెలిపిద్దామా? గట్టిగా చెప్పండి. मैं ఇంకొకసారి చెప్తున్నా, मेरे प्यारे मुसलमान भाइयों, मैं आप लोगों से ये मंच से आपसे गुजारिश कर रहा हूं, आप ध्यान से सोचिए, आप इत्मीनान से सोचिएगा। भारत के संविधान यानी कि भारत की दस्तूर आज खतरे में है। देश की सरकार आज मोदी के सरकार ने कह रहा है कि भारतीय जनता पार्टी कह रहा है कि हमको चार सौ सीट दे दो, हम भारत के दस्तूर को बदलेंगे। मैं कह रहा हूं, बाबा साहब अंबेडकर का यहाँ का पुतले में जो बाबा साहेब अंबेडकर है, वो बाबा साहेब अंबेडकर का जरिए जो संविधान, जो दस्तूर भारतवर्ष में लागू हो रहा है, उसमें क्या प्रॉब्लम है भाई? बाबा साहब ने कहा है सब धर्मों को समान में देखो। बाबा साहब ने कहा है गरीब और अमीर के बीच में जो अंतर है उसको खत्म कर दो। लेकिन आज बीजेपी ने कहा है कि दस्तूर बदलो, दस्तूर बदलो और मुसलमानों को और हिंदुओं को और क्राइस्तवों को सबको लूटो। यही है बीजेपी का नारा। क्या बीजेपी को वोट डालेंगे आप? और आज telangana के वजीर आलम रेवंत रेड्डी ने कहा रहा कि मोदी अपना बड़ा भाई और रेवंत रेड्डी छोटा भाई, दोनों हाथ जोड़ के मिलजुल के काम कर रहे, फिर भी हम लोग नादानी से कांग्रेस को सिंपैथाइज कर रहे। मैं आप लोगों से हाथ जोड़ के बता रहा हूं, जैसा केसीआर साहब ने बताया एक बार, telangana में गंगा जमुना का तहजीब है। जब तक केसीआर साहब वजीर आलम थे तब तक telangana में एक भी दंगे फसाद नहीं हुआ।
एक भी मुसलमान का हत्या नहीं हुआ, एक भी ईसाई का हत्या नहीं हुआ, लेकिन रेवंत रेड्डी आया, जनवाड़ा में एक ईसाइयों के प्रार्थना मंदिर पे हमला होता है, लोग बहुत बुरी तरह घायल होता है, कोई भी एक आवाज नहीं उठाता है। दस्तूर क्यों बदलना? हम बिल्कुल भारत राष्ट्र समिति केसीआर साहब का पार्टी जो है, हम बिल्कुल वो भारत की दस्तूर को बदलने नहीं देंगे। అమ్మలారా అక్కలారా, మన దగ్గరికి అలా బీజేపీ వాళ్ళు వస్తున్నారు, రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు. రాజ్యాంగాన్ని మారుస్తే మన పిల్లలకు ఉద్యోగాలు పోతాయి, రిజర్వేషన్లు పోతాయి, రిజర్వేషన్లు పోతే మనకు వచ్చే హక్కులు పోతాయి. మనం మళ్ళీ మూతికి ముంత నడుముకు చీపురు కట్టుకొని రోడ్ల మీద తిరిగే చీకటి రోజులు వస్తాయి. మరి కావాలన్నట్లాంటి రోడ్లు, కావాలన్నట్లాంటి రోజులు వద్దు, వద్దు, వద్దు. మహిళలు పురుషులు అందరూ సమానంగా బతకాలి. ధనికుడు పేద మధ్య అంతరం పోవాలంటే తప్పకుండా మీరందరూ మే పదమూడవ తారీఖు నాడు ఏ గుర్తు కొట్టాలి? రెండు చేతులే చెప్పండి చివరిసారిగా. చూసా ఎవరెవరు ఎత్తలేరు, ఎవరైతే ఎత్తలేరో వాళ్ళందరికీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫోన్ చేసినట్టు లెక్క, నరేంద్ర మోడీ ఫోన్ చేసినట్టు లెక్క. చూస్తా ఎవరైతే చేతులు ఎత్తలేరో వాళ్ళందరూ కూడా తెలంగాణలో కాదని లెక్క. దయచేసి చేతులు ఎత్తండి. చూస్తా కారు గుర్తుకే, పైన వాళ్ళు కూడా ఎత్తాలి. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఇరవై ఏడో తారీఖు నాడు సాయంత్రం ఐదు గంటలకు నాగర్ కర్నూలులో మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారు, తెలంగాణ కోసం ప్రాణ త్యాగానికి సిద్ధమైన వాడు, బిడ్డ జైల్లో ఉన్నా కూడా, సొంత కన్న బిడ్డ జైల్లో ఉన్నా కూడా, కాలు ఇరిగిపోయినా పట్టి వేసుకొని కట్టె పట్టుకొని పేదలు ఎక్కడుంటే వాళ్ళందరి కష్టాలు కన్నీళ్లు తుడవడానికి వస్తున్న కేసీఆర్ గారు ఇరవై ఏడో తారీఖు నాడు నాగర్ కర్నూలు వస్తున్నారు. మీరందరూ స్వచ్ఛందంగా సద్దులు కట్టుకొనైనా సద్దులు కట్టుకొనైనా బస్సులైనా దయచేసి రావాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీ బిడ్డగా నిరంతరం మీరు నన్ను ఎంపీగా ఢిల్లీకి పంపిస్తే మీకు పాలకుడిగా కాదు, మీకు సేవకుడిగా ఉంటాను, మీ అన్నగా ఉంటాను, మీ తమ్ముడిగా ఉంటాను. ఇంతకుముందు గువ్వల బాలరాజు గారు ఇంకో ముచ్చట ఎప్పుడు అది కూడా మాట్లాడాలి. కాంగ్రెస్ వాళ్ళు కేసులు పెడుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు కేసులు పెడుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు దందాలు చేస్తున్నారు. బాలరాజు గారు, నేను ఈ సభాముఖంగా చెప్తున్నా, అచ్చంపేట టౌన్ లో చెప్తున్నా, ఒక్క ఒక ఈ ఎలక్షన్లు కానీ తప్పకుండా మన ఇద్దరం కలిసి ఈ దుర్మార్గులు, మన అందరు లీడర్లు అందరం కలిసి ఈ దుర్మార్గుల దందాలకు అడ్డుకట్ట వేద్దాం, మా పోరాటం చేసి మనకు న్యాయం చేసే పరిస్థితి వస్తుంది. పోలీసు వాళ్ళకు కూడా నేను చెప్తున్నా మిత్రులారా, ఇప్పుడే నాకు చిట్టు వచ్చింది కింది నుంచి, సార్ మాకు ఉప్పు నూతల ఎస్ఐ ఎవరో లెనిన్ గౌడ్ అని ఉన్నారంట. అయ్యా లెనిన్ గౌడ్ గారు దయచేసి గుర్తుపెట్టుకోండి, నేను కూడా పోలీస్ డిపార్ట్మెంట్ లో ఇరవై ఆరు సంవత్సరాలు పనిచేసిన బ్రదర్.
మనకు రాజ్యాంగం కానీ పోలీసు చట్టం కానీ వన్ సైడ్ చేయమని చెప్పదు. కానీ మీరు వన్ సైడ్ చేస్తున్నట్టుగా మరి ఇక్కడ చాలా మంది ప్రజలు వచ్చి మాకు చెప్తున్నారు. దయచేసి మళ్ళొకసారి ఆలోచించండి. ఈ అధికారంలో కాంగ్రెస్ పార్టీ పర్మనెంట్ గా ఉండదు, బీఆర్ఎస్ పార్టీ అధికారం నుంచి పర్మనెంట్ గా దూరంగా ఉండదు. అందుకొరకు మీరు మళ్ళొక్కసారి ఆలోచించండి. పోలీస్ అన్నలకు ప్రత్యేకించి చెప్తున్నా, మీరు అక్రమ కేసులు పెట్టడం ఆపేసేయండి, మా కార్యకర్తలను బెదిరించడం ఆపండి, పారదర్శకంగా ఉండండి. లేకపోతే మాత్రం మేము మా పోరాటానికి సిద్ధమైనా మేము మా కార్యకర్తలను కాపాడుకుంటాం. మీరు వాళ్ళు కేసులు ఇస్తేనేమో తీసుకుంటున్నారు, మా కార్యకర్తలు ఇస్తేనేమో తీసుకుంటలేరు. మీరు వాళ్ళు చేసే అక్రమ దందాలను ఆపలేకపోతున్నారు. మేము రాజ్యాంగబద్ధంగా పొట్ట నింపుకుంటుంటే మా మీద కేసులు పెడుతున్నారు, మా ట్రాక్టర్లను తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో పెడుతున్నారు. దయచేసి పోలీస్ అన్నలారా ఆలోచించండి. మళ్ళొక్కసారి చెప్తున్నా, దయచేసి ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన అచ్చంపేట ప్రాంత ప్రజలందరికీ కూడా మరొక్కసారి పాదాభివందనం తెలుపుతూ మే పదమూడో తారీఖు నాడు గుర్తుపెట్టుకోండి, ఎన్ని ప్రలోభాలు వచ్చినా, ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా లోపలికి పోయి ఏ గుర్తు మీద ఒత్తాలే? మీరే చెప్తున్నారు, అక్కలు చెప్తలేరు. ఏ గుర్తు మీద ఒత్తాలే? రెండు చేతులు ఎత్తి చెప్పండి. Thank you very much. జై telangana. కారు గుర్తుకే.